హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉన్నటువంటి శివాని ట్రెండీ కలెక్షన్స్లో ఉన్నాము. సో చాలా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి షేర్ చేశాను. శారీస్ ఉంటాయి, వాటితో పాటు మంచి టాప్స్ కానీ డిజైనర్ డ్రెస్సెస్ కానీ అన్నీ ఉంటాయండి. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి ఆఫర్ సేల్లో మంచి crop tops, designer work crop tops, అట్లాగే లాంగ్ ఫ్రాక్స్ చూపించబోతున్నారు. ఈ ఆఫర్ ఏంటంటే ఏ డ్రెస్ మీరు తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మంచి మంచి డిజైనర్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే షిప్పింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. ఇక్కడ డైరెక్ట్ గా షాప్ కి రావాలంటే ఈజీ అడ్రస్ మనకి ఎల్బీ నగర్ బస్ స్టాప్ కి, మెట్రో స్టేషన్ కి కూడా ఎల్పిటి మార్కెట్ అనేది దగ్గరగానే ఉంటుంది. సో డెఫినెట్ గా ఒకసారి వచ్చేసి చూడండి, మంచి కలెక్షన్స్ ఆఫర్ లో ఇస్తున్నారు, అస్సలు మిస్ చేసుకోకండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇదండి
లాంగ్ ఫ్రాక్ అండి, పర్పుల్ షేడ్ లో చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
చినాన్ ఫ్యాబ్రిక్, మొత్తం వర్క్ ఇచ్చారు.
ఇది కూడా ఆలియా డిజైన్ లో వచ్చింది లేటెస్ట్ గా.
ఓకే, ఇక్కడ అంటే మనకి యోక్ పార్ట్ కి వర్క్ చూసారు కదా, అంతేకాకుండా మనకి ఏంటంటే ఈ మధ్యలో ఇది క్రష్ ఇచ్చారు కదండి, ఇది ఫ్యాబ్రిక్ క్రష్, మధ్య మధ్యలో కూడా సీక్వెన్స్, మనకి ఇక్కడ దామన్లో కూడా చక్కగా వర్క్ అయితే ఇచ్చారు.
క్రష్ వస్తుంది,
స్లీవ్స్ అయితే inside ఉంటాయి.
లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే
డ్రెస్ కి can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది లోపల.
ఓకే, దుపట్టా లెగిన్ ఉంటుందా అండి దీనికి?
సేమ్ ఫ్యాబ్రిక్ లోనే దుపట్టా ఉంటుంది. ఇలా గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది.
బాటమ్ ఉంటుందా దీనికి?
బాటమ్ రాదండి.
ఓకే, ఇట్లా ఇదే సెట్.
ఇదే set fifteen hundred rupees లో ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి వీటిలో.
Price M and L. Colours ఉంటాయి ఏమైనా?
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, దీంట్లోదేనా ఇప్పుడు ఇది ఇంకొక కలర్. ఇంక can can కూడా ఇచ్చారు చూడండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి మనకి. ఇట్లాగా long frock plus dupatta set లాగా వస్తుందండి. కలర్స్ కూడా చూడొచ్చు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. మనకి స్టోర్కి వస్తే మనకి పర్టికులర్గా సైజ్ కానీ ఇంకా కలర్స్ డిజైన్స్ బాగా చూసుకుంటాం కదా, సో అట్లా వచ్చేసేయండి. ఇంకో కలర్ సేమ్ డిజైన్లో చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి, బాగుంది. నెక్స్ట్ వన్ చూసేయండి, బ్లాక్లో మంచి డిజైనర్ లాంగ్ ఫ్రాక్, చాలా బాగుందండి ఇది. ఇది georgette, crush georgette work బాగుందండి.
Crushed georgette, ఇది
మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇస్తూ అక్కడక్కడ మళ్ళీ మిర్రర్ అనేది హైలైట్ చేశారు చూడండి, అది చాలా చాలా బాగుంది. దీన్ని కూడా లైనింగ్ విత్ can can అనేది ఇచ్చారు. ఇక్కడ సేమ్ వర్క్ కింద వైపున కూడా ఇచ్చారనమాట. బ్లాక్ అండ్ ఈ మల్టీ కలర్ వర్క్ వచ్చేసరికి ఇంకా చాలా బాగా కనబడుతుంది. ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయి?
M and L sizes ఉన్నాయండి.
ఎం అండ్ ఎల్, అది సింగిల్ అనుకుంటా.
సింగిల్ కలర్స్ అన్ని.
బ్లాక్ లోనే ఇంకొక డ్రెస్ వచ్చింది, ఇది కూడా క్రష్ జార్జెట్ లోనే
కంప్లీట్ గా sequence work, thread embroidery work వస్తుంది.
బాగుందండి. పైన వర్క్ చూడొచ్చు. అలాగే చిన్నగా ఇచ్చారు ఇక్కడ సీక్వెన్స్, ఒక త్రీ త్రీ చిన్న బంచ్ లాగా ఇచ్చేసి దామన్లో కూడా చక్కగా బార్డర్ లాగా డిజైన్ చేశారు. దీనికి కూడా దుపట్టా వచ్చింది విత్ లేస్ తో.
ఏదైనా కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంటాయి. ఈ డ్రెస్ చూసారా, ఇప్పుడు ట్రెండ్ అండి ఇట్లాంటి స్లీవ్స్ ఉండడము. చూడండి మనకి ఆ నాట్ ఇట్లా అంటే కనుక అది మనకి లుక్ వచ్చేస్తుంది, మన ఇష్టం అట్లా అడ్జస్ట్ అవుతుంది అనమాట.
పైకి
సో మొత్తం జిగ్జాగ్ వీవింగ్ లో ఇచ్చారు. అంటే వీవింగ్ అంటే థ్రెడ్ వర్క్ తో ఇచ్చారు. దీన్ని కూడా అక్కడక్కడ సీక్వెన్స్ ఇవ్వడం వల్ల మంచిగా షైన్ అవుతూ చాలా బాగా కనబడుతుంది. దీంట్లో ఇంకో కలర్ ఉందా?
లావెండర్ షేడ్లో.
ఓకే, మంచి లాంగ్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇందులో సైజెస్ ఏమేమి ఉంటాయండి ఇప్పుడు?
వీటిలో కూడా medium and large sizes.
Okay, M and L ఎక్కువైతే అవి ఉన్నాయా?
ఎక్కువ M and L, X L double X L కూడా ఉన్నాయి కొన్ని ఉన్నాయి చూపిస్తాను.
ఆహా, కొన్నిట్లో అది కూడా మెన్షన్ చేస్తారు. ఇది కూడా క్రష్ జార్జెట్, ఇంకాస్త హెవీ వర్క్ ఇచ్చారు. కొంచెం మనకి నైట్ టైం పార్టీస్కి అట్లా చాలా బాగుంటుంది చూడండి. సీక్వెన్స్ ఇస్తూ థ్రెడ్ వర్క్ ఇస్తూ చాలా బాగుంది విత్ దుపట్టా. వీటన్నిటికీ long frock plus dupatta set.
అవును,
ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి, నవీ బ్లూ కలర్ లో బాగుంది అసలు. ఆ కట్ కూడా వర్క్ అయితే ఫుల్ ఇచ్చేసారు, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అన్నమాట. చిన్న చిన్న సీక్వెన్స్ ఉన్నాయి, ఆ అలియా కట్ లాగా ఇచ్చారు మనకి కొంచెం ఆ ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది టోటల్ ఫ్రాక్ అంతా.
ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది.
బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు ఇక్కడ వర్క్ విత్ దుపట్టా. దీంట్లో ఇంకో కలర్ ఉందండి,
వీటిలో ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి.
ఎల్ ఎక్స్ఎల్ వీటిలో సింగిలా.
సింగిల్ కలర్ ఇది కూడా, ఇది వేరే ప్యాటర్న్.
ఆహా, డిజైన్ మారిందా అది? ఓకే, కలర్ బాగుంది ఇది వైన్ కలర్. ఇది కూడా అండి can can with lining అనేది ఇచ్చారు. ఆన్లైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఇది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ ఇచ్చేసి చక్కగా వర్క్ ఇచ్చారు, వర్క్ తోనే హైలైట్ అవుతుంది ఇది. ఇది దుపట్టా. ఇది కూడా సింగిలా కలర్ ఉందా?
త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సేమ్ డిజైన్ లో అండి, లావెండర్.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది.
ఓకే, బ్లాక్ ప్లెయిన్ ఇవ్వకుండా వర్క్ ఇచ్చారు. దుపట్టా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి వాట్సాప్లో షేర్ చేసేయండి, ఆన్లైన్కి ఈజీ అయిపోతుంది. ఒకటి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఇంకొకటి ఈ కలర్ చూడండి, లైక్ ఇట్లా పిస్తా green colour, olive green colour అంటాం కదా, అలాంటి షేడ్లో వచ్చింది. విత్ దుపట్టా వస్తుంది. మంచి Trending collection. Onion pink షేడ్లో ఇంకొక ఫుల్ లాంగ్ లెంత్ ఫ్రాక్ ఇట్లా. ఎల్ అండ్ ఎక్స్ఎల్ ఉన్నాయి కదండి ఇందులో.
మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి.
ఆహా, మీడియం లార్జ్ ఎంఎల్. ఓకే, ఇది చినానే కదా,
చిన్న ఫ్యాబ్రిక్. ఇది కూడా ఆలియా డిజైన్ లో కొంచెం డిఫరెంట్ గా వచ్చింది ప్యాటర్న్.
సిల్వర్ జరీ వర్క్ అండి. Silver zari work, silver colour లోనే సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. కింద వైపున కూడా బార్డర్ అనేది చాలా గ్రాండ్ గా ఉంది.
Fifteen hundred rupees shipping charges additional గా ఉంటాయి. ఎక్కడికైనా కూడా మనకి షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా వైన్ కలర్ లోనే చినాన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. ఇప్పుడు అన్నిటికీ చూస్తే అన్నిటికీ కూడా మనకి can can ఉంది విత్ లైనింగ్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇది లావెండర్ షేడ్ లో ఇచ్చారు. వర్క్ చాలా నీట్ గా ఇచ్చారు. ఒకసారి పైన వైపున అక్కడంతా యోక్ పార్ట్ చూస్తే round neck pattern flower design thread తో తీసేసుకొని చిన్నగా క్రీపర్ డిజైన్ అనేది సీక్వెన్స్ తో యాడ్ చేశారు. ఇక్కడ సేమ్ దామన్లో కూడా ఇంకాస్త బార్డర్ కన్నా ఎక్కువ ప్యాటర్నే తీసుకున్నారండి ఈ డిజైన్ అంతా వర్క్ విత్ దుపట్టా. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ సింగిల్ డిజైనర్ పీసెస్ అటాచ్ అయి ఉంటాయి, మనం చేయించుకోవాలి.
స్లీవ్స్ అయితే ప్రతి ఒక్క దానికి వస్తాయి, లోపల ఉంటాయి.
ఎల్లో కలర్ ఒకటి బ్లాక్ లో ఇట్లాంటివి చూసాం కదా, ఈ డిజైన్ వేరు, ఎల్లో కలర్ లో వచ్చింది. హల్దీ ఫంక్షన్స్ కి అట్లాగా చాలా బాగుంటుందండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తుంది. ఇది దీంట్లోనేనండి, ఆఫ్ వైట్ వచ్చింది, yellow and off white.
వైట్ కలర్ ఇందులో
So A colour నచ్చినా అది మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. Fifteen hundred. Next ఇప్పుడు క్రాప్ టాప్స్.
క్రాప్ టాప్స్ అండి ఇవి.
ఓకే, సో ఇది ఇదండి ఫ్యాబ్రిక్.
ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ ఉంది, షైన్ కూడా ఉంది. మనకి హిప్ సైడ్ కూడా వర్క్ ఇచ్చారు చూడండి. సో లెహంగా అన్నమాట, అంబ్రెల్లా కట్ లో ఇచ్చారు. దీనికి కూడా can can ఉందా?
Can can lining ప్రతి ఒక్క డ్రెస్కి వస్తుంది.
ఆహా, ఓకే.
దీనికి హెవీగా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చూడండి, పర్ల్ వర్క్ తో చాలా బాగుంది. స్లీవ్స్ ఉంటాయండి inside. దుపట్టానా? ఓకే.
ఓన్లీ నెక్కి ఇలా ఇచ్చారు dupatta.
ఇప్పుడు ఇదే ట్రెండ్ కదా, సో ఇట్లా వైన్ కలర్ లో ఇది కూడా మనకి fifteen hundred.
Fifteen hundred medium and large sizes ఉన్నాయి వాటిలో.
Okay, M and L sizes లో ఉంటాయండి ఇవి. దీంట్లోనే peacock blue colour same design లో కలర్స్ బాగా వచ్చాయండి. రెండింటికి రెండు కూడా చాలా బాగున్నాయి. లెహంగా అంతా సింపుల్ గా ప్లెయిన్ తీసేసుకొని బ్లౌజ్ గ్రాండ్ గా డిజైన్ చేశారు,
మొత్తం ఇలా పళ్ళు వర్క్, కర్దానా వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీగా.
ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా డోరీస్ ఇచ్చారు బ్లౌజ్ కి. క్రాప్ టాప్ లో ఫ్లోరల్ లో చూడండి, కొంచెం పేస్టల్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. కూడా మనకి క్రష్ ఫీ అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీతో ఉంది. మొత్తం ఫ్లోరల్ ఉంది, ప్లస్ మనకి సిల్వర్ జరీతో వర్క్ అనేది చేశారు ఇట్లాగా మొత్తం. దీనికి ఏంటంటే okay, front back same. Blouse చూసారా, బేబీ పింక్ లో మిర్రర్ వర్క్ తో థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారండి. బాగుంది బ్లౌజ్, నెట్టెడ్ దుపట్టా. ఇంక ఈరోజు ఎపిసోడ్ లో ఏంటంటే ఏదైనా కూడా క్రాప్ టాప్ అయినా డ్రెస్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా అన్ని మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఏదైనా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకొక డిజైన్ చూద్దాం. క్రాప్ టాప్ లో ఇట్లా వైన్ కలర్ తీసేసుకున్నారు, బ్లౌజ్ కి ఫుల్ గా వర్క్, సేమ్ బార్డర్ లో అదే ఇచ్చారు. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఇంకా సీక్వెన్స్ తో లెహరియా మోడల్ ఇచ్చారండి డిజైన్ అంతా కూడా.
సేమ్ డిజైన్ లో ఇంకో కలర్, క్రష్ జార్జెట్ లో ఇచ్చారు ఇది కూడా. ఇవన్నీ ఏంటంటే నార్మల్ వాష్ చేసేయచ్చు, పెద్దగా అసలు ఇబ్బంది అయితే ఉండదు, మెయింటెనెన్స్ ఫ్రీ. పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి అన్నిటికీ సెట్ అయిపోతాయి. ఇంక ఇవి బయట తెలిసిందే కదండి, టూ ఫైవ్ ప్లస్లో అమ్మే అటువంటి డ్రెస్సెస్ కొన్ని చోట్ల త్రీ థౌజండ్ ఉండొచ్చు, త్రీ ఫైవ్ కూడా ఉండొచ్చు. అలాంటివన్నీ మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయి. ఈ కలర్ కూడా బాగుందండి, ఇదో కలర్. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇదండి.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా మైకా ప్రింట్ వస్తుంది.
ఓకే,
స్టోన్ వర్క్ వచ్చింది.
సేమ్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ మైకాతో ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి బార్డర్ లో చిన్న చిన్న స్టోన్స్ అనేవి యాడ్ చేశారండి, దానివల్ల ఇంకా షైన్ బాగా కనబడుతుంది. బ్లౌజ్ ఇంకా బాగుంది, ఒకసారి బ్లౌజ్ చూసేయండి. ఇట్లా బ్లౌజ్ అనేది ఆ దుపట్టా ఏదైనా కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
స్లీవ్స్ కూడా మనకి ఇలా రపుల్స్ వస్తాయి.
ఇది బాగుందండి. అంటే కొంచెము డ్యూయల్ షేడ్ అనేది తీసుకున్నారు క్రష్ ఫ్యాబ్రిక్ లోనే, మెహందీ గ్రీన్ ఇంకాస్త డార్క్ షేడ్ అట్లా ఫ్లోరల్, దాంతో పాటు స్ట్రైట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో సీక్వెన్స్ తో వీవింగ్ తో ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ లేస్ బార్డర్ ఇస్తూ ఇంకొక కాంట్రాస్ట్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. Blouse full of mirror work తో ఉంది. దుపట్టా నెట్టెడ్ ఇస్తూ ఏ ఫ్యాబ్రిక్ అయితే లెహంగాకి తీసుకున్నారో అది బార్డర్ లాగా దుపట్టాకి ఇచ్చారు. బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. సీక్వెన్స్ తోనే వచ్చేసింది మొత్తం. బార్డర్ చాలా బాగుంది దీనికి, అంటే కొంచెం మీనా వర్క్ లాగా ఇస్తూ హైలైట్ చేశారు. బ్లౌజ్ చూడండి, అంటే బ్లౌజ్ కి ఎంత హెవీగా వర్క్ ఇచ్చారో మనకి బార్డర్ కి కూడా సేమ్ వర్క్ అనేది తీసుకున్నారు. దుపట్టా మంచి ఎల్లో కలర్, హల్దీ ఫంక్షనే గుర్తొస్తుంది ఇప్పుడు, అంత పార్టీ వేర్ కాబట్టి పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదా. ఇట్లాంటివి అయితే బడ్జెట్ లో వస్తాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు కూడా. సో మిర్రర్ వర్క్ ఇచ్చారు, సేమ్ అదే బార్డర్ లో కూడా బ్లౌజ్ కూడా మిర్రర్ వర్క్ తోనే. దుపట్టా జార్జెట్ లో ఇచ్చారు. ఇంకొక లెహంగా అండి, క్రాప్ టాప్ అంటే హాఫ్ సారీ లా కూడా యూజ్ చేస్తాం కదా, టూ ఇన్ వన్ అనమాట. ఇది కూడా మనకి ఒక బాక్స్ టైప్ చెక్స్ మోడల్ ఇచ్చారండి. వర్క్ అంతా కూడా చిన్నగా బార్డర్,
బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది.
same front back same. కొన్నిసార్లు ఏంటంటే బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఇస్తారు, ఫ్రంట్ వైపే కనిపించే వైపే వర్క్ ఇస్తారు. అలా కాదు, టోటల్ గా వర్క్ ఉన్న లెహెంగాసే ఇవన్నీ కూడా. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా బాగుంది, లేటెస్ట్ గా జార్జెట్ లో దుపట్టా వచ్చింది. సేమ్ డిజైన్ లోనే ఇంకొక కలర్ అండి, చాక్లెట్ బ్రౌన్ షేడ్ లో వచ్చింది. కొంచెం యూనిక్ కలర్ అండి, అంత ఎక్కువ అయితే ఈ కలర్ చూడం మనము, రేర్ కలర్. క్వాలిటీ బాగుంటుందండి, ఒకసారి రండి, వస్తే ఇంకా మీకు క్లియర్ గా తెలుస్తుంది, డిజైన్స్ బాగా తెలుస్తాయి. మెయిన్ గా వైట్ బాగుంది, వైట్ అంటే కొంచెం ఆఫ్ వైట్ కాంట్రాస్ట్ లో సీక్వెన్స్, దాని చుట్టూరా కూడా కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేశారు. బ్లౌజ్ చూడండి గ్రాండ్ గా డిజైన్ అంతా. సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ బ్లాక్ అండి, ఇది
బ్లాక్ కలర్
బ్లాక్ లో వచ్చింది చూడండి. అంటే ఇది డార్క్ కలర్ కాబట్టి ఆ వర్క్ అనేది ఇంకా బాగా కనబడుతుంది దీనిపైన. ఇది టోటల్ గా సెట్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ తీసుకున్నారు. ఆ మిడిల్ పార్ట్ అంతా చూస్తే మనకి ఫ్లవర్ డిజైన్ అండి, థ్రెడ్ వర్క్ తోనే ఇచ్చారు. మల్టీ కలర్ థ్రెడ్ తీసేసుకొని సింపుల్ గా చాలా బాగా కనబడుతుంది. దీని బ్లౌజ్ చూస్తే మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ తో ఫుల్ వర్క్ తో ఇచ్చారు.
ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ వస్తుంది.
టూ సైడ్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఇవన్నీ మనకి అంటే L L M L size లో ఉన్నా.
Medium and large sizes ఉన్నాయి.
ఆహా, ఇన్ కేస్ పర్సనల్ గా చూస్తే ఎక్సెల్ ఉన్నా కూడా వస్తాయి అనుకుంటా, ఉంటది కదా ఎట్లాగో.
కొంచెం మార్జిన్ ఓపెన్ చేస్తే ఎక్సెల్ వాళ్ళ కూడా వస్తుంది.
కాకపోతే వచ్చి చూసినప్పుడు ఈజీగా తెలుస్తుంది. చూడండి, ఇది ఒక మోడల్, అంటే దాంట్లోనే కలర్ గ్రీన్ చూసాం కదా, నేవీ బ్లూలో. సో వైన్ కలర్ లో అండి సేమ్ డిజైన్. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. వైట్ లో బాగుంది, సింపుల్ గా చాలా బాగుందండి. అంటే ప్లెయిన్ తీసుకున్నారు, మనకి ఆ ఫ్రిల్స్ అనేవి స్టెప్ బై స్టెప్ ఇచ్చారు. బ్లౌజ్ మంచి వర్క్ తో తీసుకున్నారు చూడండి.
దుపట్టా కూడా డిఫరెంట్గా వచ్చింది.
ఓకే, నెక్ ప్యాటర్న్ కి స్టైలిష్ గా ఉంటుంది అట్లా.
నెక్కి టై చేసుకోవడానికి
అలా కూడా పెట్టుకోవచ్చు, ఏదో ఆర్నమెంట్ పెట్టుకున్నట్టు ఉంటుంది అప్పుడు. ఇంకా దాంట్లోనే బ్లాక్, వైట్ కలర్ లో చూడండి, చిన్న చిన్నగా సీక్వెన్స్ తో ఫుల్ ఇచ్చారు. చాలా మంచి లుక్ అయితే ఉందండి. ఇది డిజైనర్ పీస్ అన్నమాట. బ్లౌజ్ కి కూడా అంతే బాగుంది వర్క్ అనేది. లెహంగాకే కాదు బ్లౌజ్ కి కూడా చాలా బాగా ఇచ్చారు. మిరర్స్ కూడా ఉన్నాయి, రియల్ మిరర్స్ యూజ్ చేశారు బ్లౌజ్ లో అయితే. దుపట్టా జార్జెట్ లోనే వచ్చింది. బాటిల్ గ్రీన్ లో మంచి అంటే అంబ్రెల్లా కట్ లో లెహంగా ప్యాటర్న్ చూడండి. ప్లెయిన్ తీసుకున్నారు లెహంగా అనేది. బ్లౌజ్ ప్యాటర్న్ మనకి ఇప్పుడు యాపిల్ కట్ ఏమంటారు కదా దీన్ని, ఆహాహా ఓకే, ఇలా ఇచ్చారు చూడండి.
కాప్తా మోడల్ అంటారు ఇది.
ఇవి కూడా బాగా ట్రెండ్ ఇప్పుడు. బ్లౌజ్ లాగా ఆ ప్యాటర్న్ వద్దు ఇట్లా తీసుకోవాలనుకుంటే బెస్ట్ చాయిస్.
ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది బ్లౌజ్.
ఫుల్ వర్క్ ఇచ్చారు దీనికి. జార్జెట్ లోనే దుపట్టా. ఏవైనా అండి, ఏవైనా ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే తీసేసుకోవచ్చు. ఇంకా ఇట్లాంటి మోడల్స్ అయితే ఇంకెక్కువ కాస్టే ఉంటాయి బయట. సో ఒకసారి రండి, వచ్చి చూసి క్లాత్ చూసుకొని డిజైన్స్ చూసుకొని చక్కగా తీసేసుకోవచ్చు. ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది షాప్ కూడా. ఇది ఒక కలర్. ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ అండి ఇది?
ఇది షరారా ప్యాటర్న్ అండి. హల్దీ పర్పస్ కోసం చాలా మంది అడుగుతున్నారు. ఇది
షరారా జార్జెటే.
కంప్లీట్ గా మనకి ఇలా జార్జెట్ మిర్రర్ వర్క్ వస్తుంది, సైడ్ లో కట్ వస్తుంది, నీ లెంత్ కంటే పైకే ఉంటుంది.
ఓకే,
దీనికి ఇలా లూజ్ గా బాటమ్ వస్తుంది
షరారా ఇంకా పార్టీస్కి చాలా బాగుంటాయి.
అండ్ జార్జెట్ దుప్పట్టా. వీటిలో ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి.
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు.
హల్దీ ఫంక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, ఎట్లాగ వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, దానికోసం
అవునవును. ప్రైస్ అంతేనా?
Fifteen hundred.
Fifteen hundred. Okay okay, ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తాయండి. Sharara mirror work, thread work. Night time పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా ఇప్పుడైతే ఆఫర్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. వైన్ కలర్ చూడండి, అంటే డార్క్ మెరూన్ కూడా అంటాము. ఇది ఒక ప్యాటర్న్. సైడ్ కట్స్ కూడా ఉన్నాయి. ఫుల్ సెట్ మనకి. గ్రీన్ లో మరో ప్యాటర్న్ ఇలా. పింక్ లో చూసారా డిజైన్, థ్రెడ్ వర్క్ కూడా ఎక్కువ కనబడుతుంది. దాని మధ్యలో సీక్వెన్స్ తో ఇచ్చారు. కలర్ చాలా బాగుందండి, మంచి పింక్ కలర్. జార్జెట్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే ఇచ్చారు.
స్లీవ్స్ అయితే ప్రతి ఒక్క దానికి వస్తాయి, లోపల ఉంటాయి.
ఓకే, మెహందీ గ్రీన్ కలర్లో ఈ కాంబినేషన్ చూడండి. మనకి ఎక్కువ డార్క్ షేడ్స్ వచ్చాయండి. ఇంకా నైట్ టైం పార్టీస్కి అందుకనే చాలా బాగా కనపడతాయని చెప్తున్నాను. ఇవైతే అన్ని జార్జెట్ కాబట్టి మనకి నార్మల్ వాష్ చేసేసేయచ్చు. రఫ్ అండ్ టఫ్గా వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మనకి వర్క్ హెవీగా ఇచ్చినా లైట్ వెయిటే ఉంటాయండి, అన్ని లైట్ వెయిట్లోనే వస్తాయి. బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చారు. ప్రతి దుపట్టా కూడా విత్ లేస్ తోనే ఉంది బార్డర్. ఈ ప్యాటర్న్ ఇంకొకటి, మొత్తం కూడా మనకి మిర్రర్స్ సిల్వర్ జరీతో ఇచ్చారు వర్క్ అంతా. ఇలా ఈ గ్రీన్ లో చూసారా, బాగుంది డిజైన్, చాలా బాగుందండి. So with bottom and dupatta. ఇదొకటి ఇలా పర్పుల్లో ట్రెండింగ్ కలర్ లో కూడా వచ్చింది. సో కలెక్షన్ చూసారు కదా, ఇవే కాదండి ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. త్రీ పీస్ సెట్స్ కావచ్చు, టూ పీస్ సెట్స్ కావచ్చు, అట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు. అన్ని చాలా అఫోర్డబుల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. ఒకసారి డెఫినెట్ గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.